బీజేపీ సంకల్పం మన మోడీ గ్యారంటీ 2024 సంకల్ప పత్రం. పేదలకు సేవ, వచ్చే 5 ఏళ్ల పాటు ఉచిత రేషన్ కొనసాగిస్తాం. పప్పు ధాన్యాలు, వంట నూనెలు, కూరగాయలు ఉత్పత్తిలో స్వావలంబన సాధిస్తాం. సో ఇది అదే ముఖ్యంగా నల్లా కనెక్షన్ ద్వారా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందిస్తాం అని చెప్పారు. ఇక రైతులకు సంబంధించి చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు ఫసల్ బీమా పథకం కొనసాగిస్తాం. పెట్టుబడి ఖర్చుకు అనుగుణంగా కనీస మద్దతు ధర తెచ్చేందుకు కట్టుబడి ఉన్నాం. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే నారీ శక్తికి సంబంధించి 103 కోట్ల మంది గ్రామీణ మహిళలను లక్షాధికారులుగా తీర్చిదిద్దుతాం, అంటే లక్షాధికారులు అయితే చేస్తామని చెప్తున్నారు. మధ్యతరగతి ప్రజలకు సంరక్షణ, మధ్యతరగతి ప్రజల సొంతింటి కల నెరవేరుస్తాం. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆయుష్మాన్ భారత్, అదేవిధంగా నెక్స్ట్ 3 కోట్ల మధ్యతరగతి వారికి ఇల్లు నిర్మిస్తామని చెప్తున్నారు. ఇక పెట్టుబడులను ప్రోత్సహించేందుకు యువతకి అవకాశాలు అయితే కల్పిస్తామని చెప్తున్నారు. మౌలిక సదుపాయాల కల్పన, పెట్టుబడులు, అదేవిధంగా అధిక విలువ కలిగిన సేవలు, స్టార్టప్ పర్యాటకులతో పాటు అంటే పర్యాటకంతో పాటు క్రీడాకారులు కూడా అభివృద్ధి పరంగా యువతకైతే జీవనోపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్తున్నారు. సుపరిపాలనలో భారతదేశ సమగ్ర అభివృద్ధి సాధించే విధంగా చేస్తామని, కార్మికులకు తోడుగా ఉంటామని చెప్పేసి చెప్తున్నారు. ఒక ట్రక్ డ్రైవర్ కోసం కొత్త పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుందని చెప్పేసి వీరైతే చెప్పడం జరిగిందనమాట. సో నెక్స్ట్ ఉత్పత్తి రంగంలో గ్లోబల్ హబ్గా తయారు చేస్తామని చెప్తున్నారు. సామాజికంగా వెనుకబడిన వర్గాలకు ప్రాధాన్యం ఇస్తామని చెప్తున్నారు. ఇక్కడ ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఉపాధి అవకాశాలు పెంచుతామని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. ఇక వయోవృద్ధులు చూసుకుంటే వయోవృద్ధులకు ఆయుష్మాన్ భారత్ ద్వారా ఉచిత వైద్య సేవలు అందిస్తాం. వయోవృద్ధులు తీర్థయాత్రల కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తాం. తొందరలో తీర్థయాత్ర కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట. సో ఇక మౌలిక సదుపాయాలతో ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తామని చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఈ విధంగా మనకి బీజేపీ కీలక హామీలతో మేనిఫెస్టో విడుదల చేసిందన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.